అసలు ఎప్పుడు తలుచుకుని ఉంటా అలాంటి పిల్లని ఎక్కడ చూడలేదు. అంటే చిన్నపిల్ల ఎవరికో దెబ్బ తగిలితే గబగబా వెళ్ళిపోయి షాప్కి వెళ్ళిపోయి వాడిని అడిగి అంటే ఎలా తెలుసా నేను చెప్తున్నా.
హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. వీడియో ఎండింగ్లో చేసిన ఇంట్రో అనమాట. అసలు ఫుల్ ఎండ చెమటలోని. సో ఇది మన మొక్కల ప్రేమికులందరూ ఎదురు చూసే టైము. నెక్లెస్ రోడ్లో మనకి నర్సరీ మేళ అవుతుంది కదా. నేను నిన్న ఆఫ్టర్నూన్ 1 తర్వాత అంటే ఆల్మోస్ట్ 2 అయింది. విపరీతమైన ఎండ, కానీ ఇంకా చూడాలి. నేనైతే ఏమి కొనలేదు చెప్పాలంటేనే, చూడడం కోసమన్నా వెళ్ళాలి కదా. సో స్టార్టింగ్లోనే లోటస్లు ఉన్నాయి, అది కూడా ఇది థర్డ్ గేటు. మనకి సిటీజీ మెంబర్స్ ఎవరైనా ఉంటే మాత్రం మన సిటీజీ ఐడెంటిటీ కార్డు ఉంటుంది కదా, అది తీసుకువెళ్తే ఫ్రీ పాస్లు ఉన్నాయి. సో 50 రూపీస్ టికెట్ నార్మల్గా ఎవరైనా బయట వాళ్ళు వెళ్తే మన సిటీజీ మెంబర్స్ అందరికీ కూడా ఫ్రీ అనమాట. నేనైతే మన రెగ్యులర్ సిటీజీ మెంబర్ని కాబట్టి ఫ్రీగానే వెళ్ళాను. ఇక మొక్కలైతే చాలా వెరైటీసే ఉన్నాయి. కాస్ట్లు మాత్రం నిజంగా చెప్పాలంటే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి, ఎందుకో తెలియదు. అలానే కొంచెం ఈసారి నర్సరీ మేళ కొద్దిగా డల్గా అనిపించింది, ఎందుకో నాకు తెలియదు. చాలా స్టాల్స్ తక్కువ ఉన్నాయి, ప్రైజ్లు ఎక్కువ ఉన్నాయి. మన గణపతి నర్సరీ వాళ్ళ చామంతులు అయితే మిస్ అయ్యాయి అనమాట. అసలు లాస్ట్ ఇయర్ ఎంత బాగుందంటే దాదాపు ఒక 3-4 స్టాల్స్ వాళ్ళవే ఉండేవి ఎప్పుడూని. ఈసారి మరి ఎందుకనో వాళ్ళైతే లేదు. మిగిలినవన్నీ మాత్రం చాలా బాగున్నాయి. మన టెరా ఆర్గానిక్స్, స్నేహ నర్సరీ వీళ్ళందరూ కూడా స్టాల్స్ పెట్టారు. తర్వాత ఇక ఎన్ని వెరైటీస్ అంటే వీటి పేర్లు కూడా నాకు తెలియదు. కాస్ట్ కూడా కొన్ని మొక్కలు అడుగుతుంటే 1200, 1600 అట్లా ఉన్నాయి. నేను ఇప్పుడు ఈ ఉన్న ప్లేస్లో అయితే అన్నీ 1200 అట్లా చెప్పారు ప్రైస్. బట్ చూడడానికి చాలా బాగున్నాయి. ఇక రోజెస్లో బోల్డెన్ వెరైటీసు, దాంతోపాటు బోన్సాయి మొక్కలు. ఇక బోన్సాయి మొక్కలు అయితే చాలా బాగున్నాయి. అలానే ఈ మొక్క ఖరీదైతే 6000 అట. అలానే మన సిటీజీ వాళ్ళు కూడా స్టాల్ పెట్టారు. తర్వాత మన ఎలిస్ వరల్డ్ ఎలిజబెత్ మ్యామ్ గారు కూడా స్టాల్ పెట్టారు. మొత్తం అన్నీ కూడా ఒక 3 అవర్స్ 4 అవర్స్ కొంచెం రెస్ట్ తీసుకుంటూ, ఎండలో తిరగలేక కొంచెం ఆగి రెస్ట్ తీసుకుని అట్లా తిరిగి మొత్తం అయితే చక్కగా మొత్తం చూశాను. మొత్తం వీడియో షూట్ చేశాను.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం బెస్ట్ టైమింగ్ ఏంటంటే ఈవినింగ్ 5 to 9 వరకు ఉంటుంది ఎట్లానో. సో ఆ టైంలోనే వెళ్ళండి. ఎండలో మాత్రం అసలు తిరగలేమన్నమాట, అంత వేడిగా ఉంది. ఎన్నో కొత్త రకాల ఫ్లవర్స్ అయితే చూసి ఇవైతే సేమ్ బర్డ్స్ లానే అనిపించాయి, చాలా బాగున్నాయి. నేమ్ నాకు అంత ఐడియా లేదు. ఇక మన గాంధీస్ గార్డెన్ టు కిచెన్ మన గాంధీ ప్రసాద్ గారి స్టాల్ కూడా వెళ్ళాను. కూలర్ టబ్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ 450 అట్లా అనుకుంటా. కొంచెం బిజీగా ఉన్నారు వాళ్ళు, నేనైతే అడగలేదు, ఆన్లైన్లో చూసా ఇంతకుముందే. ఇక ఇవైతే నాటు దోసకాయలు. తర్వాత వీళ్ళ దగ్గర మొత్తం ఈ స్టాల్లో నాటు విత్తనాలు అమ్ముతున్నారు. మన బెండ, సొర అన్నీ కూడా అన్నమాట. మల్టీ కలర్ మొక్కజొన్న విత్తనాలు కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారు. బాగుంది, సింపుల్గా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి అక్కడ సీడ్స్ అయితే. ఇక సక్లెంట్స్ అయితే ఇంకా ఎన్ని వెరైటీసో. నాకు బోన్సాయి తర్వాత సక్లెంట్స్ బాగా నచ్చాయి. బట్ కొనే ప్రైజ్ లేదు. ఒక చిన్న మొక్క కూడా 500 ఉంది ప్రైస్ అయితే. ఇక మన ఎలిజబెత్ మ్యామ్ స్టాల్కి వచ్చాము. ఆవిడని కూడా పలకరించి ఒకసారి వాళ్ళది కూడా అంతా వీడియో తీసా. మేడం కూడా చాలా ప్లాంట్స్ పెట్టారు, చామంతులు, తర్వాత వెజిటబుల్ శాప్లింగ్స్, ఇంకా కొత్త రకం ఫ్రూట్స్, దీంతోపాటు లోటస్లు, కాస్మోస్ పింక్, వైట్ చాలా బాగున్నాయి ఆ కలర్స్ మాత్రం. తర్వాత బంతి, ఇంకా టమాటో, వంకాయ, ఇవన్నీ కూడా శాప్లింగ్స్ అన్నీ కూడా మేడం కూడా సేల్ చేస్తున్నారు. సో కొద్దిసేపు ఆ స్టాల్ని కూడా చూశాను. ఇక మెయిన్ ఏంటంటే ఈరోజు మన ఇవి కలోంజీ, ఇవి కూడా కాస్ట్ చాలా ఉన్నాయి. మన noorjahan terracegarden ఆవిడ ఉన్నారు కదా, నూర్జహాన్ గారు. సో ఆమె ఈరోజు మేళాకి వస్తాను, ఆవిడ దగ్గర ఎప్పటి నుంచో లాంగ్ మునగ సీడ్స్ ఉంటాయి అవి, ఇంకా గుత్తిబీరలో పొడవు ఒకటి, ఇవన్నీ కూడా సీడ్స్ ఇస్తానని చెప్పారు. దీంతోపాటు పీనట్ బటర్ కూడా. సో ఆమె కూడా కలిశారు. దాంతోపాటు మన టీటీహెచ్ సునీత గారు ఉంటారు కదా, ఆమెను కూడా మీట్ అయ్యాను నేను. సో చాలా హ్యాపీగా అనిపించింది. మొక్కల ప్రేమికులు అందరూ ఒకటే చోట ఉంటే అదొక సందడి. ప్లాంట్స్ అయితే చక్కగా వర్షాలు పడుతున్నాయి కదా అందుకనుకుంటే మంచి గ్రీన్గా కళకళలాడుతూ ఉన్నాయి. మనం కొనుక్కోలేకపోయినా కనీసం చూడడానికైనా సరే వెళ్ళాలి. తర్వాత ఇదొక స్టాల్ బాగా నచ్చింది నాకు. ఇవి ఏవో చాలా వెరైటీస్ ఉన్నాయి, నాకు పేర్లు కూడా తెలియదు, బట్ ఈ వీడియో చూసే వాళ్ళకి తెలియవచ్చు కదా, అందుకే తీసా.
ఇలా చామంతుల స్టాల్స్ అయితే మాత్రం నాకు తెలిసి చాలా తక్కువ, అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి. ఇక మీకు ఇప్పుడు చూపించి ఈ మొక్క పేరు ఎవరైనా కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి చూడడానికి అయితే, భలే కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇక మిర్చి, మన ఇంద్రధనస్సు మిర్చి అంటాం కదా అవి, ఈ అడవి మామిడి,
ఇక మంచి మంచి ఫ్లవర్స్ మాత్రం చాలా, పీస్ లిల్లీలో రెడ్ కలరు, ఈ ఫ్లవర్స్ పేర్లు కూడా తెలియదు నాకు. ఈ లిసియాంథస్ మాత్రం ఎంత బాగున్నాయో చూడడానికి. నేను ఈ ఇయర్ సిటీజీలో నేను ఈ మొక్కలు కూడా బుక్ చేసుకున్నాను. చూడాలి ఏమేమి కలర్స్ పూలు వస్తాయో. ఇక మొక్కలతో పాటు మొక్కలు వేసుకునే కుండీలు, ఇక మట్టివి అన్నీ కూడా ఉన్నాయి. అలానే పంచగవ్య వర్మి కంపోస్టు స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇవి చూడండి అసలు ఎంత బాగున్నాయో. అసలు కొన్నా కొనకపోయినా ఇట్లాంటివన్నీ చూడడం కోసమన్నా వెళ్ళాలనిపిస్తుంది, అంత నచ్చాయి నాకు.
ఇక నెక్స్ట్ ఇది వచ్చేసి టెరా ఆర్గానిక్స్, మనకి సికింద్రాబాద్ అనుకుంటా నాకు తెలిసి. నేను ఇంతకు ముందు కూడా వీళ్ళ దగ్గర ఆన్లైన్లో ప్లాంట్స్ తీసుకున్నాను. ఎన్ని రేర్ వెరైటీస్ ఫ్రూట్స్ ఉన్నాయంటే మనకి పనస, మామిడిలో బోల్డ్ రకాలు, star fruits, rare variety fruits plants కొనాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇదైతే విజిట్ చేయండి, చాలా బాగున్నాయి ప్లాంట్స్. ఇక మన సిటీజీ స్టాల్ ఇది C17లో ఉంది స్టాల్ నెంబరు. పాపం వీళ్ళు నేను వెళ్ళిన దగ్గర నుంచి నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నారు. మన సిటీజీ మెంబర్స్ అందరూ వచ్చి ఫ్రీ ప్లాంట్స్ తీసుకుంటున్నారు. మన సరోజ మ్యామ్తో నేను పిక్స్ కూడా తీసుకున్నాను. మ్యామ్ అయితే అసలు ఒక అడ్మిన్లా కాకుండా ఒక ఫ్రెండ్ లాగా పలకరిస్తారనమాట ఎప్పుడు కూడా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక సునీత గారితో కూడా పిక్ తీసుకున్నాను, టీటీహెచ్ సునీత గారితో. ఆమె కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. అలానే మన సబ్స్క్రైబర్ ఒక ఆమె, ఆమెతో కూడా ఒక పిక్ తీసుకున్నాను. నేనైతే ఈరోజు మొత్తం నర్సరీ మేళాలో మాల్వా సీడ్స్ అన్నీ కూడా పంచిపెట్టాను. చాలా హ్యాపీగా అనిపించింది. 3 విత్తనాలు తీసుకొని ఒక 15 మందికి షేర్ చేశానందుకు అయితే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాగార్జున సార్కి కూడా thank you చెప్పాలి. సో మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening.